ఎన్డీఏ సర్కారు ప్రజా సంక్షేమాన్ని విస్మరించిందన్నారు ఏఐసీసీ ప్రెసిడెంట్ Mallikarjun Kharge. అస్సోం వరద బాధితులను కేంద్రం వెంటనే ఆదుకోవాలన్నారు. పదేళ్ల మోదీ పాలనలో దేశంలో అవినీతి పెరిగిందన్నారు. Priyanka Gandhi ఎగ్జామ్ పేపర్ల లీకేజీ జాతీయ సమస్యగా మారిందని విమర్శించారు. నీట్ లీకేజీని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళన చేశారు Congress నేతలు.
అస్సాం ప్రజలు వరదలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారన్నారు ఏఐసీసీ ప్రెసిడెంట్ Mallikarjun Kharge. పదిహేను జిల్లాలోని లక్షలాది మంది ప్రజలకు వర్షాలతో నష్టం జరిగిందన్నారు. వరదల కారణంగా ముప్పై ఆరు మంది మరణించారని చెప్పారు. అస్సాంను వరదరహిత రాష్ట్రంగా మారుస్తామన్న ప్రధాని మోదీ హామీ ఏమైందని ప్రశ్నించారు. డబుల్ ఇంజన్ సర్కార్ ఏం చేస్తుందని విమర్శించారు. వానలు, వరదలతో మృతి చెందిన వారి కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు ఖర్గే. మోదీ సర్కార్ దేశాన్ని అవినీతిమయం చేసిందన్నారు Congress నేత Priyanka Gandhi. బీజేపీ హయాంలో ఎగ్జామ్ పేపర్ల లీకేజీలు జాతీయ సమస్యగా మారాయన్నారు. గత ఐదేళ్లలో దేశంలోని నలభై మూడు రిక్రూట్మెంట్ పరీక్షలు లీక్ అయ్యాయన్నారు. పరీక్షల లీకేజీలో లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు నాశనమైందన్నారు ప్రియాంక. కేంద్ర దర్యాప్తు సంస్థలను ప్రధాని మోదీ దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారు Congress senior leader Jairam Ramesh. NEET ఎగ్జామ్పై పార్లమెంటులో చర్చించాలన్నారు. ఇప్పటికే నీట్కు వ్యతిరేకంగా తమిళనాడు, మహారాష్ట్రలో తమ అభిప్రాయాలు చెప్పాయన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాలైన గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్లలోనే ఎడ్యుకేషన్ స్కామ్లు జరుగుతున్నాయన్నారు జైరాం రమేష్.
नीट को लेकर जिस पर कई सवाल खड़े हुए हैं और सभी जो परीक्षा है उनके ऊपर, उत्तर प्रदेश में हो, मध्य प्रदेश में हो, गुजरात में हो, राहुल जी ने यही तो कहा, तीन बड़े मुख्य केंद्र हैं घोटाले के, शिक्षा घोटाले के, उत्तर प्रदेश, मध्य प्रदेश और गुजरात, तीनों बीजेपी शासित राज्य हैं और प्रधानमंत्री इससे भाग नहीं सकते।
దేశవ్యాప్తంగా నీట్ లీకేజీకి వ్యతిరేకంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ముంబైలో ఎన్ఎస్యుఐ, యూత్ Congress నేతలు నిరసనలు చేపట్టారు. నీట్, నెట్ ఎగ్జామ్ లీకేజీకి బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మధ్యప్రదేశ్లోని భోపాల్లో నిర్వహించిన ఆందోళనలో Congress నేత దిగ్విజయ్ సింగ్ పాల్గొన్నారు. పార్టీ నాయకులతో కలిసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు. లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తుతో మోదీ సర్కార్ ఆడుకుంటుందన్నారు.
प्रदीप जोशी जी, जो कि नेशनल टेस्टिंग एजेंसी के अध्यक्ष हैं, जिनका की इतिहास जीतू भाई ने बताया है, उन्होंने उसको तो कैंसिल कर दिया, लेकिन नीट एग्जामिनेशन जिसमें कि चौदह लाख विद्यार्थियों का भविष्य उस पर निर्भर है, भाजपा के राज में जितनी भी नियुक्तियां हुई है, चाहे उत्तर प्रदेश में, चाहे छत्तीसगढ़ में, चाहे मध्य प्रदेश में, चाहे जहां भी हो, वहां भर्ती में घपला हुआ है।
ఉత్తరప్రదేశ్లోని లక్నోలో స్టేట్ పార్టీ ఆధ్వర్యంలో నీట్ లీకేజీకి వ్యతిరేకంగా ధర్నా చేశారు విద్యార్థులు. జమ్మూ కాశ్మీర్, బీహార్, కర్ణాటకల్లో ఎన్డీఏ ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు Congress నేతలు. నీట్ విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నీట్ కేసులో అసలు దోషులను తప్పించడానికే తనపై ఆరోపణలు చేస్తున్నారన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. నీట్ లీకేజీలో సీఎం నితీష్ కుమార్, అమిత్ ఆనంద్ మాస్టర్ మైండ్గా వ్యవహరించారన్నారు. దేశంలోని అన్ని వ్యవస్థలను బీజేపీ సర్కార్ కబ్జా చేసిందని ఆరోపించారు తేజస్వి.
जो किंगपिन जो है पेपर लीक के, उन लोगों से इशू को डाइवर्ट करना चाहते हैं। जो अमित आनंद है, जो आपका नीतीश कुमार है, ये कौन लोग हैं? इनको क्यों बचाना चाहते हैं ये लोग? क्यों ये लोग जो है डाइवर्ट कर रहे हैं इशू को? जो भी मामला है, इस चीज़ को आज नहीं कल तो सब पता चल ही जाना है।
మహారాష్ట్రలో కేంద్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన అటల్ సేతుకు పగుళ్లు ఏర్పడ్డాయి. అటల్ సేతుకు పగుళ్లు ఏర్పడడంపై విపక్షాలు మండిపడుతున్నాయి. మహారాష్ట్రను బీజేపీ ఏటీఎంగా మార్చుకుందని విమర్శించారు Congress నేతలు. ముంబైని ట్రాన్స్ హార్బర్తో కలపడానికి అటల్ సేతును నిర్మించింది సర్కార్.